Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు చింత చిగురు పప్పు, చింత చిగురు పప్పు ఎలా వండుకోవాలా ఏంటి. చింత చిగురులో చాలా చాలా ఒగరు ఉంటుంది అన్నట్లు, అది ఆరోగ్యరీత్యా చాలా మంచిది. చింత చిగురు దొరికితే మాత్రం తప్పనిసరిగా చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి చేసుకోండి, మంచిది అన్నట్లు. అది బాగుంటుంది కూడా హెల్త్కి. అది చూపిస్తున్నారండి. కొంచెమేనండి, కొంచెమే చేస్తా. ఇదిగోనండి, కొంచెం పప్పే చేస్తున్నా. పప్పును కడుక్కుందాం. పప్పుని ఇట్లా శుభ్రంగా కడుక్కుందాం. కొంచెమే చేస్తున్నానండి, కొంచెంగా చేస్తున్నా ఇద్దరికే. అదిగో ఇదిగోండి చింత చిగురు, ఇటు రండి. జలుబు చేసిందండి బాగా, అమ్మ జలుబు చేసింది, ముక్కులు కారుతున్నాయి. ఇదో చింత చిగురండి, ఇది ముప్పై రూపాయలు చింత చిగురండి. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా పెట్టుకొని ఇట్లా నలవాల. నలిస్తే కొంచెం పచ్చడిను కొంచెం పప్పులోకి చేద్దామని తీసుకున్నా. హెల్త్కి చాలా మంచిదండి చింత చిగురు పప్పు. ఆకుకూరలో చింత చిగురు వగరగా ఉంటుంది అన్నట్లు. ఈ వగరు అనేది ఆరోగ్యానికి మంచిది, పుల్ల వగరగా ఉంటుంది.
చింత చిగురు మాత్రం ఇట్లానే చేయాలండి, ఆకులు ఆకులుగా వేస్తే బాగుండదు. ఇట్లా నలవాల. ఇదిగో ఇట్లా వస్తుంది. ఇదివరకు చాటలు ఉంటే చాటల్లో చేసుకునేవాళ్ళం, ఇట్లా నలుచుకునేవాళ్ళం అన్నట్లు. ఇది కొంచెం పచ్చడి చేసుకుందామని నేను ఎక్కువగా తీసుకున్నాను అంతే. చింత చిగురు పచ్చడి కూడా బాగుంటుందండి, చూపిస్తా మీకు. ఇట్లా నలవాల, నలిస్తే పప్పులోకి బాగా వెళ్ళి ఉడుకుతుంది. పెద్ద గిన్నెలు చాటలు ఉంటే చేసుకుంటామండి ఇది ఇట్లా. ఇదిగో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఇదిగో చింత చిగురు నలిపింది ఇట్లా వెయ్యాలి. చింత చిగురు పప్పు చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. ఇదిగో చేతులు అంతా ఉంది. అసలు చింత చిగురు దొరకట్లేదండి, ఎక్కడో దొరికింది తెచ్చారు మా ఇంట్లో. ఇది పచ్చడి చేద్దామని ఉంచాను, ఇంకొంచెం వేద్దాం ఏముంది. ఇది పచ్చడి చేస్తానండి, ఒకరు ఎండు మిరపకాయలు వేసుకొని పచ్చడి చేద్దాము, సరిపోద్దేమోనని ఆలోచన అన్నట్లు. చేసిన కాడికి నీట్గా ఉండాలా, మనకు తినటానికి రుచిగా ఉండాలా. ఇదిగోండి, భలే జలుబు చేసిందండి, భలే కష్టంగా ఉంది. ఇదో పసుపు, పసుపు కొంచెం వేస్తున్నా.
కొందరు కారం వేయకుండా ఉట్టి పచ్చిమిరపకాయలు వేసి కూడా చేసుకుంటారండి, బాగుంటుంది. కారం వేయకుండా ఉట్టి పచ్చిమిరపకాయలతోటే చేసుకుంటారు. నేను కొంచెం వేస్తున్నా, కొంచెంగా వేస్తాను బాగుంటుందని. ఒక చుక్క నూనె వేయాలండి. ఒక చుక్క నూనె వేస్తే పప్పు ఉడుకుతుంది బాగా. కొంచెం చింతపండు, ఎంత ఎదురు చింతపండు అని కొంచెం వేస్తాం, ఎక్కువ కాదు. ఇదిగో ఒక్క రవ్వే కడిగి వేయండి, దుమ్ము ధూళి ఉంటుంది, కడిగి వేయాల అంతే. కుక్కర్కి మూత పెట్టేద్దాం. పెడుతున్నానండి. మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాం. మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాం అంతే. ఇదిగోనండి మూడు విజిల్లు, త్రీ విజిల్స్ వచ్చింది. అదిగో తీసేసాను. అదిగో పప్పు. ఇదిగోనండి ఉప్పు. మనకి గల్లులు ఉప్పు అయితే బాగా మెదుగుతుంది, బాగా రుచి, హెల్త్కి కూడా మంచిదండి. ఇదిగో కడిగాను. ఇది చాలా బాగుంటుందండి. చించిగురు పప్పు సూపర్గా ఉంటుంది. హెల్త్కి మంచిది, నోటికి రుచి, ఆరోగ్యానికి మంచిదండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చింత చిగురు పప్పు. ఇదో మెదిపేసాం.
కొంచెం ఉప్పు చూద్దాం, సరిపోయింది. ఉప్పు కారం అన్నీ ఎవ్రీథింగ్. ఇట్లా కొంచెం పప్పు పప్పుగానే ఉంటే రుచిగా ఉంటుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది పప్పు. చింత చిగురు పప్పు. కొంచెం ఇది కడుగుదాం. పొయ్యి వెలిగించి తాలింపు పెడదాం. ఇదిగోండి గిన్నె. తాలింపుకి నూనె వేస్తున్నాను, నూనె వడ్డిస్తున్నా. కొంచెం తాలింపు బాగుండాలి అందుకు. అయిపోయిందా? ఇదిగో పప్పు గంట కూడా పెట్టిందిలే. నూనె కాగిందండి. కాగినాక కొంచెం మెంతులు వేద్దాం. సిమ్లో పెడుతున్నా. కొంచెం జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయి వేస్తే బాగుంటుంది కానీ మా అమ్మాయికి తినటం లేదండి, అందుకని ఎల్లుల్లిపాయ వేయటల్లా.
అదిగోనండి చింత చిగురు పప్పు చాలా బాగుంటుందండి. అదిగో ఆపేసాను. తాలింపుతోనే రుచి అండి, తాలింపుతోనే రుచి. చూపించండి నా గిన్నెలో వేసి. నారాయణ, వీటిలో ఉప్పు మిరపకాయలు ఉంటే కూడా తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు మిరపకాయలు తాలింపు వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోనండి చింత చిగురు పప్పు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. చింత చిగురు దొరికితే మాత్రం వదలద్దు. చింత చిగురు పచ్చడి చేసుకోవచ్చు, చింత చిగురు పప్పు చేసుకోవచ్చు, రుచికరంగా ఉంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నేను ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నానండి. ఏంది, తోరణము లక్ష్మీదేవి దగ్గర దగ్గర తోరణం కడతా కదా, ఆ తోరణం తొమ్మిది ముళ్ళు వేయాల. ఒక నూలు కండి తీసుకో, నూలు దారపు రీలు తీసుకోవాలా, తీసుకొని నీళ్ళల్లో తడపాలా. తడిపిన తర్వాత తొమ్మిది పోగులు వేయాలా. తొమ్మిది పోగులు వేసిన తర్వాత తొమ్మిది ముడులు వేసుకుని రావాలా. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. తొమ్మిది ముళ్ళు వేయాలా. మధ్య ముడిలో ఒక పువ్వు కానీ లేకుంటే తమలపాకు కానీ పెట్టి కట్టుకుంటే అలంకరణ కోసమే అది. అట్లా కట్టుకోండి. అది చేసేది కూడా చూపిస్తా మీకు, చేసుకోండి అందరూ. వరలక్ష్మి వ్రతం రోజు ఎన్ని తోరాలు మనకి ఇంట్లో ఎంతమంది ఉంటే ఆడవాళ్ళు అంత కట్టుకోవాలా. ఐదన్నా తొమ్మిదన్నా పదకొండన్నా ఇంట్లో వచ్చిన వాళ్ళకి కూడా ఇస్తాం, ఒక్కొక్కసారి ఎక్కువ కట్టి ఇస్తూ ఉంటాం అన్నట్లు. అది మన ఓపికని బట్టి చేసుకుంటాము. ఇదేనండి నా యొక్క వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. మీరు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.